నమస్కారం, JP News కు స్వాగతం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి వెంకటగిరి మేల్కొలుపు పేరుతో ప్రతిరోజు ఉదయం పట్టణంలో నిర్వహిస్తున్న గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం ముగింపు సంబరాలను జనవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం ఉదయం వెంకటగిరిలోని తమ నేదురుమల్లి బంగ్లాలో జరుపుకున్నారు. తమ తల్లి నేదురుమల్లి రాజ్యలక్ష్మికి ప్రభుత్వ సంక్షేమ పథకాల బ్రోచర్ అందించడంతో వెంకటగిరిలో గడప గడప మన ప్రభుత్వం కార్యక్రమాన్ని పూర్తి చేశారు. ఈ సందర్భంగా రామ్కుమార్ రెడ్డి మాట్లాడుతూ వెంకటగిరి మున్సిపాలిటీలోని పద్నాలుగు సచివాలయాలు ఇరవై ఐదు వార్డుల పరిధిలోని పదమూడు వేల పైచీలకు కుటుంబాలను స్వయంగా వారి గడపకు వెళ్లి పలకరించడం జరిగిందన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రారంభించిన ఈ కార్యక్రమం ద్వారా వెంకటగిరి నియోజకవర్గంలో ప్రభుత్వ సంక్షేమ పథకాల అమలు తీరుతో పాటు ఎన్నో ప్రజా సమస్యలను ప్రత్యక్షంగా చూడటం, వినటం, తెలుసుకోవటం జరిగిందన్నారు. కొన్ని సమస్యలను పరిష్కరించడం, మరికొన్ని సమస్యలకు పరిష్కార మార్గాలు చూపటం ఎంతో సంతృప్తినిచ్చిందన్నారు. కుల, మత, ప్రాంతీయ విభేదాలకు తావు లేకుండా ప్రతి పేదవాడు లబ్ధి పొందాలన్న జగన్మోహన్ రెడ్డి ఆశయం చాలా గొప్పదన్నారు. అన్ని రంగాలలో వెంకటగిరి నియోజకవర్గాన్ని రాష్ట్రంలో ప్రథమ స్థానంలో నిలపాలన్న తన ఆశయ సాధనకు నియోజకవర్గంలోని ప్రతి ఒక్కరూ మద్దతు కావాలన్నారు. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో తమను ఎమ్మెల్యేగా ఆశీర్వదించాలని కోరారు. వెంకటగిరిలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం విజయవంతం చేసిన ప్రజాప్రతినిధులకు, మున్సిపల్ మరియు వార్డు సచివాలయ అధికారులకు, పోలీస్ సిబ్బందికి, వాలంటీర్లకు, ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం అక్కడకు హాజరైన వారికి అల్పాహార విందు ఏర్పాటు చేసి కార్యక్రమాన్ని పూర్తి చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లు, వైసీపీ నాయకులు, అధికారులు తదితరులు ఉన్నారు.
అడ్మిన్ గారు రండి. అడ్మిన్ గారు
జై జగన్, జై జగన్, జై జగన్.
ఇన్ఛార్జీలని, ఎమ్మెల్యేలకి, అందరికీ, మంత్రులకి కూడా గడప గడప తిరిగి మీరు ప్రజలలోనే ఉండాలా, ప్రజలతోనే మమేకం అవ్వాలా, ప్రజా సమస్య తెలుసుకోవాలా, మన ప్రభుత్వం వచ్చిందే ప్రజా సమస్య తీర్చేదానికి, ప్రజల కోసం మన పార్టీ వచ్చిందని వీళ్ళకి ఇవ్వడం జరిగింది. వెంకటగిరి నియోజకవర్గంలో ఇప్పటి వరకు గడప గడప తిరిగిన వాళ్ళలో ప్రథమ స్థానం నేదురుమల్లి రామకుమార్ గారికి దక్కింది. ఎందుకంటే డెబ్బై ఆరు వేల పైసలు గడపల్ని తగిలినాడు, ప్రజా సమస్యల్ని తెలుసుకున్నాడు, ప్రజలతో మమేకమయ్యారు, ప్రజల్లో మంచి అభిమానాన్ని పొందారు. కాబట్టి రామ్కుమార్ రెడ్డి గారు మాకు ఎంతో ఆనందంగా ఉన్నది. ఆయన పోవడం ఏ ఇంటికి పోయినా సార్ మాకు అమ్మ ఉద్యోగం ఇచ్చింది, సార్ మా నాయన ఈ ఉద్యోగం ఇచ్చాడు, సార్ మాకు అమ్మ ఈ కాలనీ కట్టించింది, సార్ నాయన ఈ కాలనీ కట్టించాడు అని చెప్తా ఉంటే ఆయనకి ఆనందాన్ని ఇచ్చింది, మాకు కూడా ఎంతో చెప్పలేనంత ఆనందాన్ని ఇచ్చింది. ఇన్ని కుటుంబాలు ఇంతవరకు రాజకీయ చరిత్రలో వెంకటగిరి నియోజకవర్గంలో ఏ నాయకుడు చేయలేని పని నేదురుమల్లి రామ్కుమార్ గారు చేశారు. ఏంటంటే డెబ్బై ఆరు వేల ఇళ్ళు గడపలు తొక్కి వాళ్ళ సమస్యలు తెలుసుకోవటమే గొప్ప విషయం. సమస్యలు తెలుసుకొని కూడా ఆయన ఊరికే వదిలిపెట్టల. ఏ ఊరికైనా కూడా ఎక్కడైనా కూడా సరే మాట చెప్పితే మాట తప్పడు, మడమ తిప్పడు. ఒకే మాట మీద నిలబడే వ్యక్తి రామ్కుమార్ గారు. రాబోయే
రెగ్యులర్ ఎలక్షన్ కానీ ఇంటింటికి తిరగటం జరిగిందని విన్నా. రెండు వేల నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, అమ్మ మంత్రి అయిన తర్వాత సంవత్సరం కాలంలో మున్సిపాలిటీ అవటం, విస్తీర్ణం పెరగటం, ఇరవై ఐదు వార్డుల్లో ఇప్పుడు జనాభా లెక్కల ప్రకారం యాభై మూడు వేలు, పదమూడు వేల చిల్లర హౌస్ హోల్డ్స్ ఉన్నాయి. మొదలుపెట్టిన రోజు నుంచి వెంకటగిరి మేల్కొలుపు పేరుతో ప్రతిరోజు ఉదయం ఇంటింటికి వెళ్ళి ప్రజలతో మమేకమవటం, వారి ఇబ్బందులు ఏమన్నా ఉన్నా తెలుసుకోవటం, మంచి జరిగితే సంతోషపడటం, కానీ జరగాల్సినవి ఏమి అనేది ముఖ్యంగా నోట్ చేసుకొని ఒక కార్యాచరణ రూపొందించుకొని ఏ విధంగా ముందుకు పోవాలి, మన ఈ వెంకటగిరిని నలుగురు మెచ్చుకునేలా మన ఊరి ప్రజలే కాదు బయట నుంచి కూడా వచ్చి ఇక్కడే సెటిల్ అవుదాం అనే ఉద్దేశంతో ఆ విధమైన రూపకల్పన చేయాల, అలాంటి ఆలోచన రావాల. దీర్ఘకాలిక సదుపాయాలు పెద్దలు చేశారు. ఎడ్యుకేషన్ పరంగా నాకు తెలిసి చిన్నపిల్లలు ఒకటో తరగతి నుంచి ట్వెల్త్ వరకు చాలా బాగుంది. వెంకటగిరి ల్యాకింగ్ ఎక్కడ అంటే డిగ్రీ.
అలాగే యాభై రెండు శ్మశానాలు ఉన్నాయి, కానీ పార్కులు లేవు. ఇరవై ఐదు కూడా ఒక్కొక్క వాటికి ఒక పార్క్ లేదు. వీలైనంత వరకు గవర్నమెంట్ భూమిని కబ్జా కాకుండా పార్క్గా మార్చుకోవడం, అందరికీ ఉపయోగపడేలా కొత్తగా వస్తున్న జగనన్న కాలనీ ఎదురుగా, టిడ్కో ఇల్లు ఎదురుగా నూట పది ఎకరాల్లో ఫారెస్ట్ భూమిని నగరవనంగా మార్చిపోతున్నాం. ఉపయోగపడేలాగా ఉన్న పనులు చేయాలనేదే పెద్దల నుంచి నేను నేర్చుకుంది. రేపు రాబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక్కడ నాకు వచ్చిన ఆదరణ చూసి పెద్దలు జనార్దన్ రెడ్డి గారు కానీ, రాజలక్ష్మి గారు కానీ వారు చేసిన మంచి పనులు ఒక టౌన్లోనే కాకుండా ఈ నియోజకవర్గంలో ఇప్పుడే చెప్పినట్టు మొత్తం డెబ్బై ఆరు వేల ఇళ్ళు గడపలు దొక్కినాం. నూటికి నూరు శాతం గెలిచేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే. అనుకున్నవన్నీ ప్రణాళికబద్ధంగా డెవలప్మెంట్ వర్క్స్ అనేది నడచి కాదు, పరిగెత్తిస్తా. ఇది వెంకటగిరి నియోజకవర్గ వాసులకి నేను ఇచ్చే మాట. కార్యరూపంలో దాల్చడం జరిగింది. దీనికి ఉదాహరణే పోలేరమ్మ జాతర. అడిగిన వెంటనే దాన్ని రాష్ట్ర పండుగ చేసినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, మా కౌన్సిలర్స్ అందరినీ కోరిన ఒక్కొక్క రోజు ఒక్కొక్క గుడిలో పూజలు చేస్తా పోండి, ఇరవై ఐదు రోజులు ఇరవై ఐదు వార్డుల్లో చేస్తే దాని లోపల జీవో తీసుకువస్తాను. ఇరవై ఒకటో రోజుకే వచ్చేసింది జీవో. నా నిబద్ధతకు నిదర్శనం అని నేను అన్నాను. పైన మాట ఇచ్చిన తర్వాత దానికి కట్టుబడి ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి నిబద్ధత. అభివృద్ధి చేయాలంటే మనసు పెట్టి చేస్తే డెఫినెట్గా జరుగుతుంది. నిన్న ప్రెస్ మీట్లో కూడా చెప్పాం, ఇది వరకు ఇంకా ఇదివరకు కాదు ఇప్పుడు కూడా ఉన్న వెంకటగిరి ఎమ్మెల్యే అభివృద్ధి చేద్దామంటే అడ్డంకులు పెట్టారు కాబట్టి పార్టీ వదిలానని నిన్న చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అభివృద్ధి ఆలోచనే లేదు, అరాచకాలకి దారి తీశారు. ఇది వరకు తెలియని కొత్త మార్గాలు కనిపెట్టారు.
అది వరకు ఉన్న కురుగండ్ల రామకృష్ణ గారు ఆయన శక్తి కొద్దీ చేశారు. అభివృద్ధి అంటే ఏంటో చూపించింది జనార్దన్ రెడ్డి గారు, రాజలక్ష్మి గారు. సంస్థానాధీశులు రాజావారు ఏళ్ల తరబడి నుంచి ప్రజలు మేలుకోరే పనులు చేసుకుంటూ వచ్చారు. వారి హయాంలో కూడా అవినీతికి మాత్రం ఎక్కడా చోటు ఇవ్వలేదు.
Incoming voice call from plus nine one eight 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 six one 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 six seven three on S T I M SIM one.
ప్రజలకు ఏ విధంగా మేలు చేయాలనే ఉద్దేశంతోనే MLA పదవి వచ్చినా అది చాలా చిన్న పదవి వారికి అయినా కూడా ప్రజలు శ్రేయస్సు కోరే వారికి మంచి చేశారు. ప్రజలందరూ గుర్తించారు. వెంకటగిరి ప్రజలందరికీ తెలుసు. మాయ మాటలు ఇంకా చెల్లుబాటు కావు ఇక్కడ వెంకటగిరిలో అనే స్పష్టత ఇచ్చారు. మన దగ్గర నుంచి మిత్రులు అంబేద్కర్ స్టాచ్యూకి పోయారు విజయవాడకి. రాష్ట్ర నలుమూల నుంచి వచ్చిన వారితో కలిసి మాట్లాడుకున్నారు. పక్క జిల్లాల్లో ఎలా ఉందని తెలుసుకున్నారు. Why not one seventy five అనే నినాదంతో తప్పక తీరుతుంది, వన్ సెవెంటీ ఫైవ్కి one seventy five Y S R Congress party గెలుస్తుంది అనే నమ్మకంతో తిరిగి వచ్చారు. తిరిగి వచ్చి మాకు చెప్పారు. అదే చంద్రబాబు గారు ఇక్కడ వెంకటగిరిలో తిరుపతి జిల్లా సభ నిర్వహించారు. దాని గురించి మరలా మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు.